హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Namburi Tarun శుభమణి. ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా మేము ఒక ముఖ్యమైన వ్యక్తుల్ని కలవడానికి వచ్చాము. ఈ సోషల్ మీడియా నుంచి మాకు ఒక పెద్ద ఫ్యామిలీని అయితే ఇచ్చారు. సో వాళ్ళు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగో మా నజీమా ఫ్యామిలీ అన్నమాట. నజీమా నజీర్ గారు మీరు చూసే ఉంటారు. చెప్పండి, హాయ్ చెప్పండి.
నజీర్ అన్న కోడలు అనమాట. ఇదిగో వాళ్ళ వైపు, ఇదిగో కూతురు, కూతురు
నజీర్ కూతురు
హాయ్ అందరికి, హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు చెప్పు నాన్న.
దుమ్ము దులుపుతాడు అనమాట మా నజీర్ గారు.
ఇప్పుడు దా డాన్స్ చేశాడు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. గుంటూరు గాంధీ పార్కులందరికీ.
హలో అందరికి హాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మేము
గాంధీ పార్క్ లో ఉన్నాం.
ఇప్పుడు మేము గాంధీ పార్క్ లో ఉన్నాం. అందరికీ స్వాగతం, రంజాన్ శుభాకాంక్షలు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thank you.
ఈ రోజు అయితే ఇదిగో సేమియా చేసుకొచ్చిందంట.
ఇదిగో మా చూడండి, ప్రత్యేకంగా సేమియా. ఆ ఇంత పెద్ద ఫ్యామిలీని ఇచ్చినందుకు మాకు యూట్యూబ్ ద్వారాగా అందరూ కూడా కృతజ్ఞతలు తెలపాలండి.
సేమియా మమ్మల్ని పిలిచి మమ్మల్ని పిలిచి ఇదిగో సేమియా సేమియా చేసిందంట. తినాలి, మీరు టేస్ట్ చేయాలి, ఎలా ఉందో నాకు చెప్పాలని కొత్తగా చేసిందంట అమ్మాయి.
ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. సోషల్ మీడియా నుంచి నజీర్ గారు పరిచయం అవటం, ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా వాళ్ళు మేము కలవటం, వాళ్ళు గుంటూరు గాంధీ పార్క్ వస్తూ వస్తూ మాకు ఫోన్ చేసి ఖచ్చితంగా మీరైతే రావాలి, మేము ఫ్యామిలీతో వస్తున్నాం అంటే నేను శుభామణి కలిసి ఇద్దరం అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అండి అక్కడికి వెళ్ళాక మాకు ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. మీరు భోజనం చేయకుండా అయితే వెళ్ళటానికి వీల్లేదని చెప్పేసి మా కోసం సేమియా అలాగే దమ్ము బిర్యానీ అయితే వండుకొచ్చారు. వాళ్ళు మేము కలిసి సరదా సరదాగా తింటూ ఫన్నీ ముచ్చట్లు ఆడుకుంటూ చాలా హ్యాపీగా గడిపాము. మరి ఇలాంటి ఫ్యామిలీ ఇచ్చినందుకు thank you so much, thank you అండి మీ అందరికి కూడా.
ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా అందరం కలిసాము. వాళ్ళకి రంజాన్ శుభాకాంక్షలు చెప్పాను. మా రా- నజీమా ఫ్యామిలీ అందరికి కూడా. ఇదిగో పిల్లలు అందరూ కూడా సరదాగా చాలా బాగా అయితే వచ్చారు. ఓకేనా? ఇదిగో నజీర్ గారు అనమాట. నజీర్ గారు ఇలా ఫ్యామిలీ అంతా ఈరోజు అయితే మాకు యూట్యూబ్ నుంచి ఒక మంచి ఫ్యామిలీని అయితే ఇచ్చారు. వీళ్ళందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు చెప్పాము, నేను మా శుభమని. Okay, bye.
Bye.